ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ త్రయోదశోధ్యాయః. క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగః. 15వ శ్లోకం. సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణభోక్తృచ. పై శ్లోకంలో చెప్పబడిన పరబ్రహ్మము మనలో ఉన్న అన్ని ఇంద్రియములను వాటి గుణములను ప్రకాశింపజేస్తుంది. కానీ ఈ పరబ్రహ్మకు ఏ ఇంద్రియములు లేవు. ఆ పరబ్రహ్మకు దేని మీద ఆసక్తి లేదు. కానీ అన్నిటినీ చూస్తూ ఉంటుంది, భరిస్తూ ఉంటుంది. ఆ పరబ్రహ్మకు ఏ గుణములు లేవు, కానీ అన్ని గుణములను అనుభవిస్తూ ఉంటుంది. మనకు ఇంద్రియాలున్నాయి, వాటికి గుణాలున్నాయి. అంతే అంటే కళ్ళకు చూసే శక్తి గుణము, చెవులకు వినే శక్తి గుణము, కానీ మనలో ఉన్న అన్ని ఇంద్రియములకు చేతనాశక్తి, ప్రకాశ శక్తిని కలిగించేది ఆ పరబ్రహ్మమే. ఒక వస్తువు ఉంది అని తెలియజేసేది కన్ను, వినబడే వస్తువు ఉంది అని తెలియజేసేది చెవి, వాసన వస్తున్న వస్తువు ఉందని తెలియజేసేది ముక్కు, తాను తాకిన వస్తువు ఉంది అని తెలియజేసే చర్మం, నాలుకతో రుచి చూసి ఇది ఫలానా అని చెప్పేది నోరు. కానీ ఇవి వేటి పని అవి చేస్తాయి, కానీ ఒకదాని పని మరొకటి చెయ్యవు. కానీ వీటి అన్నింటిలో అంతర్లీనంగా ఇది ఉంది అనే జ్ఞానమును కలుగజేసేది దాని వెనుక ఉన్న ప్రకాశము అనే పరబ్రహ్మ. ఎలాగంటే ఒక పవర్ఫుల్ టార్చ్ని వెలిగిస్తే దాని కాంతి చాలా దూరం వరకు పడుతుంది. దానికి చెయ్యి అడ్డం పెడితే చెయ్యి కనిపిస్తుంది, బుక్ అడ్డం వస్తే బుక్కు కనిపిస్తుంది. ఏది అడ్డం లేకపోతే ఏది కనిపించదు అని చెప్పి కాంతి లేదా అంటే ఉంది, అది ప్రకాశిస్తూ ఉంటుంది. తనకు అడ్డం వచ్చిన వాటిని ప్రకాశింపజేస్తుంటుంది. అలాగే పరబ్రహ్మ కూడా అన్ని జీవులలో వాటి అవయవాల ద్వారా ప్రకాశిస్తూ ఉంటాడు, ఇంద్రియముల ద్వారా ప్రకటితమవుతూ ఉంటాడు. అవయవాలు లేకపోయినా ప్రకాశిస్తూనే ఉంటాడు. ప్రాణి మరణిస్తే ఇంద్రియములుంటాయి కానీ ఏ పని చెయ్యలేవు.
కానీ వాటిని ప్రకాశింపజేసే పరబ్రహ్మ మాత్రం ఉంటాడు. అదే నిత్యము సత్యము. టీవీ పనిచేయదు అంటే కరెంటు లేదని కాదు, టీవీ చెడిపోయింది అని అర్థం. అలాగే ఇంద్రియాలు పనిచేయనంత మాత్రాన పరబ్రహ్మ లేడని కాదు, అంతటా ఉన్నాడు. దేవుడు లేడు అంటే ఊహించు అనడం అజ్ఞానం. అన్ని ఇంద్రియాలను ఒక ప్రకాశాన్ని ఇస్తూ ఆ వస్తువులు ఉన్నాయి అని జ్ఞానమును కలుగజేస్తున్న ఆ పరబ్రహ్మ కేవలం ఇంద్రియముల ద్వారా ప్రకటితమవుతుంటాడు. కానీ ఏ ఇంద్రియములలో తాను ఉండడు. ఆ ఇంద్రియములు చేసే పనులకు అంటుకోడు. ఇంతకుముందు చెప్పినట్టు టార్చి వెలుగులో బుక్కు కనపడుతుంది. బుక్కు అడ్డం తీస్తే బుక్కు కనపడదు. బీమ్ ఉంటుంది కానీ కనపడదు. ఇప్పుడు కుర్చీ అడ్డం వస్తే కుర్చీ కనపడుతుంది. ఈ ప్రకారంగా అడ్డం వచ్చిన వాటిని ప్రకాశింపజేస్తూ అడ్డం లేని వాటి గురించి పట్టించుకోకుండా నిరంతరం ప్రకాశిస్తూ ఉండేది పరబ్రహ్మం. అంటే అసక్తం, అంటే ఏదీ పట్టనట్టు ఉంటాడు. తరువాత సర్వభృచ్చైవ అంటే ఈ లోకములు అన్నింటినీ తానే భరిస్తుంటాడు, అన్నింటినీ తానే ఆధారం, కానీ దేని గురించి పట్టించుకోడు. అందుకే విష్ణువును విశ్వాధారం గగన సదృశం అంటారు. అంటే పరబ్రహ్మ గగనముతో అంటే ఆకాశముతో అంటే స్పేస్ మాదిరి ఉంటాడు. ఆ స్పేస్లో అన్నీ ఉంటాయి. అంటే ఈ లోకములను అన్నింటినీ ధరించి ఉన్నాడు, భరిస్తున్నాడు అని అర్థం చేసుకోవచ్చు. ఈనాటి కాస్మాలజీ కూడా ఈ అనంత విశ్వం అంటే నక్షత్రాలు, గ్రహాలు, పాలపుంతలు అన్నీ విపరీతమైన వేగంతో అనంత విశ్వంలోకి దూసుకుపోతున్నాయి. దానినే విస్తరిస్తున్న విశ్వం అని అన్నారు. ఈ విశ్వానికి ఆధారమే పరమాత్మ. అందుకే విశ్వాధారం గగన సదృశం అని అన్నారు. ఈ విశ్వంలో అన్నీ ఉన్నా దేనికి అంటుకోకుండా అసక్తంగా ఉంటాడు. ఈ ప్రకృతి అంతటా మూడు గుణాలు అంటే సత్వగుణము, రజోగుణము, తమోగుణము నిండి ఉన్నాయి. మన శరీరంలో కూడా ఈ మూడు గుణాలు ఉన్నాయి. ఈ మూడు గుణాలకు అనుగుణంగానే ఇంద్రియములు పనిచేస్తున్నాయి. ఆ ఇంద్రియములు చేసే పనులకు పరమాత్మ శక్తిని, ప్రకాశాన్ని ఇస్తున్నాడు. అన్ని గుణాల్లో తాను ఉన్నా తాను మాత్రం నిర్గుణంగా అంటే ఏ గుణములు అంటకుండా ఉంటాడు. అంటే ఈ సత్వరజ స్తమో గుణములు నిర్గుణంగా తనలో వచ్చిన వాటిలో తాను లేడు అంటూ మూడు గుణములు ఆయనలో నుంచి వచ్చినవే, కానీ ఆ గుణములలో తాను లేడు. జీవరాశులు అన్నింటిలో ఈ మూడు గుణములు ఉన్నాయి. ఆ గుణములను బట్టి అవి ప్రవహిస్తుంటాయి, వాటి కర్మలను అనుభవిస్తుంటాయి. కానీ ఆ గుణముల ప్రవర్తనకు, వాటి వలన కలిగే ఫలములకు పరమాత్మ బాధ్యుడు కాడు. ఎలాగంటే లైట్ వెలుగులో మంచి పని చేసినా చెడ్డ పని చేసినా లైట్కి ఎలాంటి బాధ్యత లేదు, కేవలం సాక్షిగా చూస్తుంటుంది. హరే కృష్ణ.